నమస్తే అండి. ఈరోజైతే నేను బీరకాయ పచ్చి రొయ్యలండి కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందైతే కడాయి పెట్టుకున్నానండి. ఇందులో నూనె వేసుకుందాం. ఇది నీసు కదండి, కొద్దిగా నూనె ఎక్కువే పడుద్ది. నూనె అయితే కొద్దిగా వేడెక్కాలండి. నూనె అయితే కొద్దిగా వేడెక్కింది. నేనైతే కేజీ బీరకాయలు తీసుకున్నానండి. అర కేజీ పచ్చి రొయ్యలండి. చూడండి, రెండు ఉల్లిపాయలండి చిన్నవి వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఒక ఏడు పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయలు మాత్రం ఎక్కువ వేసుకోవాలండి. బీరకాయలు కొద్దిగా తీయగా ఉంటాయి కదండి, దాని గురించి. చూడండి, రొయ్యలు కొద్దిగా పెద్దవండి, అర కేజీ. ఈ వేడి చేసి ఇందులో నీళ్లు తీస్తానండి నేను. తీసేసుకుంటే నీసు వాసన అన్నది ఉండదండి. ఇలా వేసుకుంటే రొయ్యలు మనకి. మరి ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొద్దిగా ఒకసారి ఇలా కలుపుకుంటే కొద్దిగా గట్టి పడతాయండి. ఇందులో మనం పసుపు వేసుకుందాం, ఒక చెంచా అండి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, రుచికి తగినంత అండి. ఒకసారి అంతా కలిపేసుకుందాం ఇలాగా. చూడండి, కొద్దిగా ఒకసారి కలిపేసుకున్నాం కదా నూనెలోకి. రొయ్యలు మెత్తగా ఉండే కదా, కొద్దిగా గట్టిపోయినాయి చూసారా ఇలాగా. ఇప్పుడు ఇందులో నేను చాలా సింపుల్గా చెప్తున్నానండి, కర్రీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, బీరకాయలు అండి ముక్కలు కోసుకుని ఉంచుకున్నాను, ఇవి వేసేసుకుందాం. మనం బీరకాయలు ఎన్ని వేసుకున్నా కొద్దిగా అవుతాయండి ఉడికి. ఇందులో నీళ్ళు ఎక్కువ ఉంటాయి కదా బీరకాయలు. ఈ ముక్కలన్నీ వేసేసుకుందాం ఇందులోకి. ఒకసారి బాగా కలిపేసుకుందామండి కలిసేలాగా. చూడండి, నూనెలో కలిసేలాగా మొత్తం అన్ని కలిపేసుకున్నాను. మీరు అనుకుంటారేమో ఈవిడ ఎలాగ వండుతుంది ఏంటని, అందరు లాస్ట్లో వేసుకుంటారు కదండి రొయ్యలు. అలా కాదండి, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ.
చూడండి, ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ నీళ్ళన్నీ వచ్చేయాలండి బయటికి బీరకాయల్లో నుంచి. అప్పుడు చూద్దాం. మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి ఎన్ని నీళ్ళు ఊరాయో. బీరకాయ కదండి, చాలా నీళ్ళు ఉంటాయి ఇందులో. ఇప్పుడైతే మనం ఇందులోకి పచ్చిమిరపకాయలు కోసుకుని ఉంచుకున్నాం కదండి, వేసుకుందాం. తీయగా ఉంటుంది కదండి బీరకాయ. ఈ పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ వేసుకుంటే ఈ తీపి అన్నది పోద్దండి. దాని గురించి ఎక్కువ వేసుకోమన్నాను మీకు. ఇంకొద్దిగా ఉడకాలండి. ఉడికిన తర్వాత చూద్దాం. చూడండి, ఇంకొద్దిగా నీళ్ళు ఎగిరే కదండి. ఇప్పుడైతే మనం ఇందులోకి మసాలా వేసుకుందామండి. పచ్చి మసాలా రెండు టీ స్పూన్లు అండి, సరిపోద్ది. బాగా కలిసేలా కలిపేసుకుందాం. ఏంటంటే మనకి దగ్గరికి ఉడికేటప్పటికి మొత్తం మసాలా కూడా ఏగిపోద్దండి, కారం కూడా ఉడికిపోద్ది ఇందులోనే. మసాలా వేసాం కదండి. ఈ కూరకు తగ్గట్టు మనం కారం వేసుకుందామండి. కారం తగ్గట్టు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకున్నా బాగుండదు మరీని, బీరకాయ కదండి. కలుపుకొని చూసుకొని వేసుకుందాం. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు చాలా వేసుకున్నాం కదండి. ఈ కారం అయితే సరిపోద్దండి. ఇందులో మనం నీళ్ళు కూడా వేయమండి, ఈ నీళ్ళతోటి ఉడికిపోద్ది కూర అంతా. అందుకని చాలా టేస్టీగా ఉంటుంది కూర. చూసారా ఎన్ని నీళ్ళు ఉన్నాయో బీరకాయల్లో అసలు. ఇప్పుడైతే బాగా కలిపేసుకొని మనం మూత పెట్టుకుందామండి. చూడండి, ఇలా దగ్గర పడింది కదండి. ఇప్పుడు మనం ఉప్పు చూసుకోవాలి. ముందే వేసుకుంటే ఉప్పు మనకి ఎక్కువైపోద్ది. ఉప్పు అయితే కొద్దిగా పడుద్దండి. కొద్దిగా కలుపుకుందాం ఉప్పు అయితే. కొద్దిగా సిమ్లో పెట్టుకొని మనం ఒక ఐదు నిమిషాలు వండుకుందాం నూనె తేలే వరకు. అయిపోయి వచ్చేసిందండి కర్రీ. చూడండి, ఇలాగ నూనె తేలే వరకు వండుకోవాలి మనం. సరే, ఇంకా మనం దగ్గరికంటే వండుకోవాలంటే ఇలా కలుపుకుంటూ వండుకుంటే దగ్గరికి అయిపోద్దండి. మన గ్రేవీ కావాలి కదా కలుపుకొని తినడానికి. ఇలా ఉంటే సరిపోద్దండి బీరకాయ కర్రీ, చాలా టేస్టీగాని రొయ్యలు బీరకాయ కర్రీ. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.